జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి డిమాండ్ చేశారు. మాతా శిశువులకు న్యూట్రిషన్ కిట్ వెంటనే అందజేసి అన్ని రకాల మందులు సరఫరా చేయాలని అన్నారు. సోమవారం నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వ దవాఖానాలో ఐద్వా ఆధ్వర్యంలో సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వ దవాఖానాలో మహిళలకు, గర్భిణీ స్త్రీలకు ఐరన్ సిరప్లు, టాబ్లెట్లు ఇవ్వడం లేదని అన్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం అందించిన మాతా శిశు కిట్, న్యూట్రిషన్ కిట్ ఆపివేయడం సరికాదని వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. డాక్టర్లు సమయపాలన పాటించాలని, ప్రభుత్వ దవాఖానా నిర్మాణంలో ఉన్నందున అన్ని రకాల వైద్య సేవలు అందించడానికి ఆటంకంగా ఉందని వెంటనే నిర్మాణాలను పూర్తి చేయాలని కోరారు. తమ పరిశీలనలో ఆసుపత్రిలో బాత్రూంలు, వాష్రూంలలో నల్లాలు, బేసిన్లు అపరిశుభ్రంగా ఉన్నాయని, అవి రిపేరుకు వచ్చినప్పటికీ చేయించడం లేదని తెలిసిందన్నారు. శానిటేషన్ విభాగం శుభ్రత పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పోలేబోయిన వరలక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిట్టా సరోజ, జిల్లా ఆఫీస్ బేరర్స్ తుమ్మల పద్మ, భూతం అరుణ, పాదూరి గోవర్ధన, కౌసల్య, జంజిరాల ఉమా తదితరులు పాల్గొన్నారు.
ఐద్వా ఆధ్వర్యంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని సర్వే చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ సర్వేలో అనేక సమస్యలు చెప్పడం అనేది జరిగింది. హాస్పిటల్లో వైద్యం మంచిగా అందుతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. మెరుగైన వైద్యాన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంకా పండ్లకు సంబంధించిన డాక్టరు ఆ క్లిప్పులు వేస్తే బాగుంటుంది అనే సమస్య కూడా వచ్చింది. అది కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఆ పోస్ట్ను కూడా భర్తీ చేయడం కోసం మేము ఐద్వాగా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇస్తాం.
మేము మా ఐద్వా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని హాస్పిటళ్ళల్లో సర్వే చేయడం జరుగుతున్నది. ఇక్కడ అదేవిధంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సర్వే చేశాం. సర్వేలో కూడా అందరూ బాగా చూస్తున్నారు, మంచి అందు మంచిగా అందుతున్నది వైద్యం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కొన్ని కొన్ని సెక్షన్లలో డాక్టర్స్ లేరు. ఆ డాక్టర్స్ని కూడా ఫిల్ చేసి ప్రజలకు కార్పొరేటు జీ ధీటుగా వైద్యం అందిస్తే బాగుంటుందని చెప్పేసి మేము ఐద్వాగా అనుకు మాట్లాడుతున్నాం. ఇక్కడ వచ్చిన సమస్యలన్నీ కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి మా ఐద్వాగా అనుకుంటున్నాం. ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని ప్రభుత్వ హాస్పిటల్ పిహెచ్ సెంటర్లలో సర్వే చేసినాము. అక్కడ కూడా చాలా ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. ఆశా వర్కర్లకి శాలరీస్ లేవని, నార్మల్లీ డెలివరీ చేస్తున్నారు కానీ సిజరీన్కి మళ్ళీ ఈ హాస్పిటల్కి పంపిస్తున్నారని చెప్తున్నారు. కానీ గ్రామాలలో ఉన్న వారు పాము కాటుకి కుక్క కాటుకి ఏమన్నా సమస్య వస్తే మళ్ళీ నల్గొండ దాకా రావాలంటే ఆ మధ్యలోనే ఏదైనా అయ్యే ప్రమాదం ఉందని కూడా చాలామంది అక్కడ పేషెంట్స్ చెప్తున్నారు. కాబట్టి ఎందుకంటే పిహెచ్సి సెంటర్లో కూడా ఇవి ఈ పాము కాటికి, కుక్క కాటికి కూడా అక్కడ కూడా ట్యాబ్లెట్స్ ఇవ్వాలి. మరియు పిహెచ్సి సెంటర్లలో ఇన్సులిన్ ట్యాబ్లెట్లు, హైడ్రాప్స్, గ్యాస్ ట్రబుల్స్ ఇవి మందులు కూడా సరిగా లేవని కూడా చాలామంది పేషెంట్స్ చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మేము గవర్నమెంట్ హాస్పిటల్ చెక్ చేస్తే కూడా పండ్లు చూయించుకుంటున్నారు, కానీ పండ్లకు సంబంధించిన డాక్టర్లు కూడా లేరు, క్లిప్పులు పెట్టే డాక్టర్లు కూడా లేరు. అవి కూడా పెడితే బాగుంటుందని చాలామంది పేషెంట్స్ చెప్పారు.